హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. Friends welcome back to our channel. Friends, ఈరోజు అయితే నేను మాకు మా ఏజెన్సీలో ప్రత్యేకమైన ఒక వంటకాన్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. అవి మాకైతే సహజ సిద్ధంగా అయితే అడవుల్లో దొరుకుతుంది. మీరు కూడా చాలామంది చూసే ఉంటారు, అంటే మా ఏజెన్సీ వాళ్ళైతే చూసే ఉంటారు. తెలియని వాళ్ళు కూడా ఒకసారి అయితే ఇవి కనిపిస్తే టేస్ట్ చేయడానికి అయితే చూడండి, ఎందుకంటే అవి మాకు చాలా ప్రోటీన్స్ ఇస్తాయన్నమాట. చాలా మంచిది, హెల్త్కి అయితే చాలా మంచిది. అవేంటో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, చూస్తున్నారు కదా, వెదురు కొక్కులు అనమాట. అదే వెదురు బొంగు ఉంటుంది కదా, ఆ వెదురు బొంగు చెట్టు అయితే చనిపోయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత అయితే ఈ కొక్కులు ఆ చెట్టు దగ్గర అయితే వస్తాయన్నమాట. ఇవి సహజ సిద్ధంగా దొరికేవి, ఎటువంటి ఎరువులు లేకుండా అనమాట. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవైతే మాకు మా ఏజెన్సీ వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. అంటే దీన్ని నాన్ వెజ్లా అనుకుంటారనమాట చాలామంది. అంటే మాంసం కూరలా ఉంటుంది, అదే టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఫ్రై చేసుకున్న, పులుసు పెట్టుకున్న, పులుసు అంటే అదే ఇగురు పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎలా వండుకున్నా మీకైతే టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇవాళ ఈ ఈ కర్రీ అయితే వండబోతున్నాను, ఓకేనా. పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట ఇవి. మా ఏజెన్సీలో అయితే ఫ్రెండ్స్ ఇవి ఎక్కువ దొరికింది అనుకోండి, అంటే ఈ సీజన్లో, ఇంకా సీజన్ అయిపోతుంది కాబట్టి కొంచెం చూడండి ఇలా ఎండిపోయినట్టున్నాయి. కానీ ఈ సీజన్ టైంలో అయితే చాలా ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఎక్కువ దొరికినప్పుడైతే మా వాళ్ళు ఏం చేస్తారంటే వీటిని క్లీన్ చేసుకొని ఎండలో అయితే ఆరబెట్టేసుకుంటారు. దాన్నే వరుగులు అంటారు. వాటిని అయితే ఎండలో బాగా డ్రై చేసేసిన తర్వాత వాటిని నిల్వ చేసుకొని అయితే వాళ్ళకు కావాల్సిన టైంలో తీసి అయితే వండుకుంటారనమాట. ఇలా ఇలా వండినా అదే టేస్ట్ ఉంటుంది, అలా వండినా అదే వరుగులు చేసుకొని తిన్నా కూడా అదే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈ రోజైతే మా ఇంట్లో నాన్ వెజ్ నాన్ వెజ్తో సమానమే అన్నట్టు వీటికైతే చాలా పోషక విలువలు అయితే ఉంటాయన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి తినడానికైతే, ఎప్పుడైనా తినని వాళ్ళు ఉంటే, ఓకేనా. మేమైతే ఈరోజు ఈ కర్రీ వండుతున్నాము, ఓకేనా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికైతే ఇవి నేను ఇప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఫ్రెండ్స్, నేనైతే కొక్కులను అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం సాల్ట్ వేసి అయితే క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇందులో కనిపించి కనిపించినట్టు చిన్న చిన్న పురుగులు ఉంటాయి అన్నమాట. అవి కూడా ఈ పైన ఉండవు. ఇదిగోండి కాడ ఉంది కదా, ఇక్కడైతే ఉంటాయి. అవి మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడైతే నేను ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. వీటికైతే ఈ కర్రీకి అయితే నేను ఎటువంటి మసాలాలు వేసుకోను ఫ్రెండ్స్, వీటితోనే కర్రీ అయితే వండేస్తాను అనమాట. ఎందుకంటే ఇది న్యాచురల్గానే టేస్ట్ ఉంటుంది. మనం మసాలాలు వేసామంటే ఆ టేస్ట్ మారిపోతుంది అనమాట. న్యాచురల్గా తినడానికైతే ఇష్టపడాలి కాబట్టి. ఓకేనా, నేనైతే ఇప్పుడు ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేస్తాను, సరేనా? వచ్చేయండి. ఆయిల్ అయితే వేసుకుందాం. కొన్ని జీలకర్ర అయితే వేసుకుందాం. నెక్స్ట్ అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, గోల్డెన్ కలర్లో అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకోవాలన్నమాట. అలాగే పసుపుతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొక్కులు వేసేసుకుంటున్నాను నేను. కూరనైతే ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, మూత అయితే పెట్టిన తర్వాత అయితే ఇలా తీయగానే మొత్తం కూర అంతా మగ్గిపోయింది, బాగా దగ్గరకు అయితే అయిపోయింది అనమాట. ఇంకాసేపట్లో అయితే ఇందులో మనం టమాటాలు అయితే యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి, టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాక సాల్ట్ అయితే వేసుకుంటే తొందరగా టమాటాలు అయితే మగ్గుతాయి కదా, అందుకని సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే దగ్గరికి ఒక దగ్గర పెట్ ఒక దగ్గర వేసేసుకోవాలన్నమాట. I mean ఒక దగ్గర చేసుకొని వాటిపైన అయితే కారం వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మ టమాటాలు అనేవి తొందరగా మగ్గుతాయి, చాలా తొందరగా అయితే మగ్గిపోతుంది అనమాట. కర్రీలో అసలు కనిపించకుండా ఉంటుంది. టమాటాలు మంచిగా మగ్గిపోతాయి, కర్రీలో కలిసిపోతాయి. కారం అయితే వేసుకున్నాక నేనైతే మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే చూడండి, చక్కగా టమాటాలు అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఒకసారి కూరని మొత్తం అంతా కలిపేసుకుందాం. కలుపుకున్నాక అయితే కొంచెం ఆయిల్లో చిన్నగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత అయితే మనము మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులో మసాలాలు అయితే నేను ఏమీ యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే న్యాచురల్గానే టేస్ట్ వస్తుందన్నమాట ఈ కర్రీ. అందుకని నేనైతే ఇక మసాలాలు ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. ఇక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే కర్రీ అయిపోయినట్టే, అంటే ప్రిపేర్ అయిపోయినట్టే, మొత్తం ప్రాసెస్ అయిపోయినట్టే అనమాట.
చూస్తుంటేనే నాకైతే నాన్ వెజ్ లానే కనిపిస్తుంది అనమాట. చాలా బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే కొంచెమే వాటర్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కొంచెం అయితే వాటర్ వేసుకుంటాను అనమాట, ఎక్కువ కాదు కొంచెమే, చాలు. వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఆ తర్వాత అయితే కర్రీ రెడీ అయిపోతుంది. గ్యాస్ అయితే ఆపేసుకోవచ్చు. ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూడండి అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. రైస్లోకి కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. నాకైతే నాన్ వెజ్ స్మెల్లే వస్తుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఓకేనా, కర్రీ అయితే అయిపోయింది. ఓకే,
ఫ్రెండ్స్, కూర అయితే బాగుంది. అయితే కొత్తిమీర.
నచ్చిందా ఫ్రెండ్స్? నేనైతే ప్లేట్లో అయితే పెట్టుకున్నాను అనమాట రైస్ ఇంకా కర్రీ. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. వేడిగా ఉందన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంది నిజంగా, చికెన్ తింటున్నట్టుంది.